హలో ఫ్రెండ్స్, మీకు మినువులు తెలుసా? Urdal అంటారు కదా, మనము ఇడ్లీలు కానీ దోశలు కానీ వేసుకుంటాము. అది ఎప్పుడు మనకి షాపులో పాలిష్డ్ దొరుకుతుంది. అలాగే ఇవి కూడా దొరుకుతాయి, కానీ ఇవి పంటవి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో ధాన్యం కూడా ఉన్నాయి కదా. సో నేను ఇవి హ్యాండ్ హ్యాండ్ మిషన్తోనే, అదే గ్రా మన తిరగలతోనే చేయబోతున్నాను ఇప్పుడు. ఎలాగా ఏంటనేది కొత్తగా చూసే వాళ్ళకైతే చూడండి తెలుస్తుంది. సో ఇలాగా నేను మార్నింగ్ అంతా వర్క్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ పిల్లలకి లంచ్ ఇచ్చేసి ఇప్పుడైతే నేను ఇది చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ దోశ పప్పు అంతా అయిపోయింది. సో మళ్ళీ ఎలాగ మనం వీక్ వీక్లీ ఆర్ మంత్లీ కొద్ది కొద్దిగా చేసుకుంటే సరిపోతుంది. అప్పుడైతే వీక్లీయే చేసుకునే వాళ్ళం మా చిన్నప్పుడు. అమ్మ ఎప్పుడైనా కొంచెం కొంచెం ఇచ్చేదనమాట. సో అలా అలవాటు అయ్యింది వాళ్ళు చేయడం చూసి. ఇప్పుడైతే నేను అలాగా మంత్లీ కానీ టూ మంత్స్కి ఒకసారి కానీ ఇలా చేసుకుంటాను. లేదు అమ్మ వాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఉంటే మొత్తం ఒకేసారి కడిగేసి, ఇందులో మట్టి బెడ్లే ఉంటాయి అన్నమాట, అవంతా కడిగేసి ఒక ఎండబెట్టేసామంటే అలాగా మొత్తం ఒకేసారి ఇసిరే వేసేవాళ్ళు. ఇలా పప్పులు ఉంటే వీటికి పురుగులు పడతాయి. అలాగే ఇలాగ ఇసురుకున్నామంటే ఏమీ కాదు. అయినా సరే ఇసిరిన పప్పు అయినా ఎక్కువ ఉంది అంటే అప్పుడప్పుడు ఎండలో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా పప్పు ఎంత బాగా వచ్చిందో. ఇలాగ మిషన్ కాకుండా మనం హ్యాండ్తోనే చేసుకుంటే ఈజీగా అయిపోద్ది. సో మీకు ఈ తిరగలతో చేయడం తెలియకపోతే ఇప్పుడు మిషన్లో కూడా కటింగ్ వచ్చేస్తుంది, కానీ తిరగలు బెస్ట్ ఆప్షన్. హలో ఫ్రెండ్స్, మీలో ఎంత